అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ముందుగానే మీ అందరికీ హనుమ జయంతి శుభాకాంక్షలు. మరి ఈ హనుమాన్ జయంతికి ముందుగా మనం చేసుకోవాల్సిన కొన్ని ఏర్పాట్లు ఏంటి, ముందుగానే తప్పనిసరిగా తెచ్చుకోవాల్సిన వస్తువులు ఏంటి, సింధూరపు ఒత్తులు ఎలా తయారు చేసుకోవాలి, అలాగే ప్రత్యేకంగా వెలిగించే అరటిపండు దీపం కానీ ఇవి ఎలా వెలిగిస్తారు, ఇవన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తారని అనుకుంటున్నాను. ముందుగా హనుమంతుల వారి చిత్రపటం అంటే ఆంజనేయ స్వామి చిత్రపటం ఇంట్లో ఉండొచ్చో లేదని చాలామందికి అనుమానం ఉంటుంది. స్వామివారిది పంచముఖ ఆంజనేయ స్వామివారి చిత్రపటం ఉన్నా లేదా ఇటువంటి చిత్రపటం ఉన్నా పెట్టుకోవచ్చు. లేదా ఇన్ని పటాలు పెట్టుకునే వెసులుబాటు పూజా మందిరం ఇంట్లో లేదు అని అనుకుంటే మీరు శ్రీరాముల వారి చిత్రపటం చూసినట్లయితే పట్టాభిషేకం జరుగుతున్న చిత్రపటం అయితే కనుక తప్పనిసరిగా దాంట్లో ఆంజనేయ స్వామి ఉంటారు. అలా కూడా మీరు పెట్టి ఈ హనుమ జయంతి పూజను చేసుకోవచ్చు. ప్రత్యేకంగా పటం లేకపోయినా పర్లేదు, ఉంటే కనుక మీరు ఇటువంటి పటాన్ని అయితే తెచ్చిపెట్టుకొని సింధూరంతో బొట్లు అనేవి పెట్టండి. మనం ఏదైనా స్వామివారి అమ్మవారి అలంకరణ చేస్తున్నప్పుడు గంధము కుంకుమ ఇటువంటి వాడుతూ ఉంటాం కదా. ఈ ఆంజనేయ స్వామికి సింధూరం అంటే చాలా ప్రీతి కనుక సింధూరంతోనే బొట్లు అనేవి పెట్టండి. అలాగే ఎక్కడైతే శ్రీరామ నామం అనేది వినిపిస్తూ ఉంటుందో అక్కడ స్వామివారు ఏదో ఒక రూపంలోనే ఆ పూజలు అందుకుంటూ కూడా రామనామం వినపడుతున్న చోట ఏదో ఒక జీవి రూపంలో ఆంజనేయ స్వామివారు ఉంటారట. అందుకనే ప్రత్యేకంగా శ్రీరామ అని చెప్పి ఎక్కడైనా రాసుకునే వీలుంటే రాసుకోండి. ముఖ్యంగా తమలపాకులు అనేవి చాలా ఇష్టమని ఆయనకి. ఈ తమలపాకుల మీద శ్రీరామ అని కానీ ఇలా గోవింద నామాల్లా కానీ పెట్టి మీరు మాలగైతే తయారు చేసి పెట్టుకోండి. ఈ తమలపాకుల మాల అనేది తమలపాకులు ముందుగానే తెచ్చుకుంటాం కదా, వీటిని తుడిచి పెట్టుకొని ఒక దారానికి పసుపు రాసి ఈ విధంగా మాలగా గుచ్చుకోండి. ఈ తమలపాకుల మాల ముందుగానే గుచ్చుకొని జాగ్రత్తగా కనుక మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మీకు మరుసటి రోజు పూజ అప్పుడు ఇక్కడ టైం టేకింగ్ అనేది లేకుండా ఫాస్ట్గా మనము అన్ని పనులు ముగించుకొని కాసేపు ప్రశాంతంగా పూజ అయితే చేసుకోగలుగుతాము. ఈ తమలపాకులు అనేవి పూలతో కలిపి ఈ విధంగా గుచ్చచ్చు, లేదంటే ఒక్క తమలపాకుల వరకే మాలగా కట్టి స్వామివారికి అలంకరించవచ్చు. కొంతమంది దేవాలయాల్లో ఇన్ని తమలపాకులతో మాలగా గుచ్చిస్తామని మొక్కుకుంటారు. అటువంటి వాళ్ళు అప్పటికప్పుడు చేసుకునే వీలు లేదంటే ముందుగానే తయారు చేసి పెట్టుకొని ఈ తమలపాకుల్ని జాగ్రత్తగా ఆకు ఆకు ఫోల్డ్ చేసుకుంటూ వచ్చి మీరు ఒక ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక చిన్న కవర్లో మీరు గుడికి తీసుకువెళ్ళచ్చు, లేదా ఇంట్లో కూడా వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఆయనకి మందార పూలతో ఈ విధంగా తమలపాకుల మాలనాకైతే గుచ్చాను. మీరు ఇలా అయినా గుచ్చచ్చు, లేదంటే గులాబీ పూలు కానీ చామంతి పూలు కానీ ఇటువంటివి కూడా పెట్టి అలంకరణ చేసుకోవచ్చు. అలాగే ముఖ్యంగా ఆయనకి సింధూరం అంటే చాలా ఇష్టమని చెప్పాను కదా. ఈ సింధూరంతోనే శ్రీరామ అని రాసుకోవటం కానీ లేదా గోవిందనామాలు కానీ పెట్టుకోవచ్చు. ఈ సింధూరం అనేది మనకి పూజా స్టోర్స్లో దొరుకుతుంది. దీంట్లో నేను కొంచెము ఇవి వేసాను, రోజ్ వాటర్ అయితే వేసాను.
వేసి ఇలా కలుపుకొని వీటిని మనం శ్రీరామాన్ని రాస్తున్నాం అనమాట. రామనామం ఎంత ఇష్టమంటే ఆయనకి, ఆయన్ని పూజించే కన్నా ఆ రామనామ స్మరణ చేస్తే చాలు, పూజ రాని వారు కూడా ఈ రామనామం చేసినంతనే, ఆ జపం చేసినంతనే కూడా ఆంజనేయ స్వామి పూజ చేసిన పూర్తి ఫలితం అయితే దక్కుతుంది. అందుకని ఎప్పుడూ కూడా శ్రీరామ శ్రీరామ అంటూ ఉండాలి. ఇలా రాస్తున్నప్పుడు కూడా కేవలం స్వామివారి మీదే ధ్యానం ఉంచి శ్రీరామ అని రాసి ఈ విధంగా తమలపాకుల మాల తయారు చేసుకోవచ్చు. అయితే శ్రీరామ అనేది పూజ చేసుకునే ముందు రాయండి. డ్రై అయిపోతే ఆ లెటర్స్ అనేవి మనకి కదిలిపోయే అవకాశం ఉంటుంది కదా, అంటే చెరిగిపోతుంది. ముందుగా అయితే మాలనైతే గుచ్చుంచుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర ఎక్కువ పూలు లేవనుకోండి, ఈ విధంగా తమలపాకుల్ని ఒక మాలగా గుచ్చి జస్ట్ గోవిందనామాలు కానీ లేదా ఆ సింధూరంతో ఒక బొట్టు కానీ పెట్టుకున్నా సరిపోతుంది. ఎక్కువ పూలు లేకపోతే స్వామికి ఈ మాలే సరిపోతుంది అనమాట. మనకి ఏదైనా పండగలప్పుడు ఎక్కువగా పూలు దొరకలేదనుకుంటే ఇలా మాలగా గుచ్చి అయితే వెయ్యొచ్చు తమలపాకుల్ని. వనవాసంలో సీతమ్మ తల్లిని వెతకడానికి వెళ్ళినప్పుడు అమ్మవారు ఆంజనేయ స్వామి అమ్మవారిని కనుక్కున్నాక అశోకవనంలో అమ్మవారు దీవిస్తూ తమలపాకునే స్వామి తల మీద పెట్టిందని, ఆంజనేయ స్వామి తల మీద పెట్టి దీవించిందని, అప్పటి నుంచి తమలపాకులంటే ఆయనకి చాలా ప్రీతి అని చెప్తారు. దీని గురించి చిన్న కథలు అయితే పురాణ కథలు ఏమనేది నేను పూజా వీడియో షేర్ చేసినప్పుడు చెప్పానండి. చాలా బాగుంటాయి అనమాట. అందుకనే స్వామికి ఆ తమలపాకు అంటే నాగవల్లి దళం అని అంటారు కదా. ఏదైనా దోషాలున్నా కూడా ఈ ఆకులతో మాలను తయారు చేసి స్వామివారికి సమర్పించడం వల్ల ఆ దోష ప్రభావం అంతా కూడా తగ్గిపోతుందని అంటారు. అలాగే సింధూరపు ఒత్తులు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ సింధూరాన్ని కొంచెం ఆవు నెయ్యిలో కలుపుకొని లేదా నువ్వుల నూనె కానీ కలుపుకొని ఆ పేస్ట్ని ఈ ఒత్తులకు కూడా రాసేసి ముందుగానే పెట్టుకోండి. ఈ ఒత్తులతో దీపారాధన అయితే చెయ్యండి. అంతా కూడా పూజలో సింధూరాన్ని ఎక్కువగా ఉండేలాగా చూడండి. చిన్న విగ్రహాలు గనక మీకు ఏదైనా ఉంటే స్వామివారి పాదాల దగ్గర ఆ సింధూరంతోనే అభిషేకం చేసేలా కానీ, సింధూర వాటర్తో స్వామివారి విగ్రహానికి అభిషేకం చేయడం కానీ, లేదా అష్టోత్తరం అవి చదువుతున్నప్పుడు ఆ సింధూరంతో పూజ చేసుకుంటే ప్రతి నిత్యం కూడా ఆ సింధూరాన్ని నుదుటను ధరించేలా మన ఇంట్లో వాళ్ళందరూ కూడా పెట్టుకోవచ్చు. ఇక అదే ప్లేట్లో నేను ఇక్కడ అక్షింతలు కొన్ని వేసి కలుపుకుంటున్నాను. ఈ అక్షింతలు కూడా స్వామికి పూజ చేయడం వల్ల పూజ ఎంత అయిన తర్వాత స్వామివారి పూజాపీఠాన్ని కదిపేస్తాం కదా, అప్పుడు ఈ అక్షింతల్ని పక్కన పెట్టుకుంటే నిత్యం కూడా బయటికి వెళ్ళేటప్పుడు ఇంట్లో అందరూ కొంచెం కొంచెంగా ధరిస్తే వెళ్ళిన వాళ్ళు క్షేమంగా తిరిగి వస్తారు. అలాగే ఒక రక్షగా పనిచేస్తాయి అన్నమాట. అంత ప్రభావం కలిగి ఉంటాయి. పూజలో ఈ సింధూర అక్షింతలు అయితే వాడండి. ఇక స్వామివారికి ప్రత్యేకంగా వెలిగించుకునే అరటిపండు దీపారాధన, ఇది నచ్చితే కనుక చేసుకోండి. అరటిపండు అయితే కొంచెం గట్టిగా ఉన్న తీసుకోండి, మెత్తగా ఉన్న తీసుకుంటే మనకి నిలబడదనమాట అరటిపండు. ఆ దీపం వెలిగించినప్పుడు కొంచెం గట్టిగా ఉన్న అరటిపండు తీసుకొని మొదళ్ళు చివర అటు ఇటు కట్ చేసిన తర్వాత ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం గుజ్జుని తీసేస్తే మనకి కొంచెం కొంచెంగా ఆయిల్ వడ్డించుకుంటూ లేదా ఆవు నెయ్యిని వడ్డించుకుంటూ దీపం పువ్వొత్తు ఉంటుంది కదా, అంటే కుంభవత్తు అంటారు, అది వెలిగించుకుంటే మనకి దీపం అనేది నిలబడుతుంది.
ఈ దీపానికి కూడా మనం ప్రమిద ఏదైనా వెలిగిస్తే దీపాన్ని కూడా లక్ష్మీదేవి స్వరూపం, అలాగే దీపం జ్యోతి స్వరూపంగా కూడా స్వామివారు ఉంటారని అంటారు. ఇలా గంధం బొట్లు తప్పనిసరిగా అలంకరణ చేయాలి, ఒట్టి దీపం అనేది పెట్టకూడదు. ఇలా శుభకరానికి ఈ విధంగా గంధం బొట్లు అలంకరణ చేసి మనం కొంచెం అరటిపండు గుజ్జు అనేది తీసేసాం కదా, దాంట్లో కొంచెం ఆయిల్ కానీ ఆవు నెయ్యి కానీ వేసి కుంభవొత్తి వేసి దీపాన్ని అనేది వెలిగించుకోవాలన్నమాట. ఇదైతే అప్పటికప్పుడు తయారు చేసుకోవాల్సింది. అరటిపండు మనకి కొంచెం బ్లాకిష్గా వచ్చేస్తుంది కదా, సో పూజకు ముందుగా అరటిపండుని కట్ చేసుకొని ఈ విధంగా గుజ్జు తీసి పెట్టుకోండి. ఇదిగోండి ఇక్కడ చూపిస్తాను చూడండి. పూజలో ఈ విధంగా నూనె వేసుకొని కొంచెం వెలిగించుకోవాలి. అయితే నూనె కొంచెం కారినా లేదా పూజ అయ్యేంత వరకు కూడా ఈ దీపం ఉండకపోయినా మధ్యలో కొండెక్కినా కూడా మీరు ఏం కంగారు పడద్దు, ఎందుకంటే చాలా కొంచెం ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పడుతుంది కనుక దీపం అనేది స్వామివారికి వెలిగించి అయితే నమస్కారం చేసుకోండి. అలాగే ఈ విధంగా అయితే స్వామికి సింధూరంతో అర్చన అనేది చేసుకొని అది రోజు కూడా బొట్టులాగా ధరిస్తూ ఉండండి. స్నానం చేసిన తర్వాత ఇంట్లో ఉన్న బయటికి వెళ్తున్న వారైనా పండ్లతో కూడా స్వామివారికి పండ్ల ముక్కలు కానీ పండ్లతో కానీ స్వామివారికి అభిషేకం అనేది చేసుకోవచ్చు. లేదా స్వామికి పూజ చేసుకొని ఆ పండ్ల ముక్కలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ప్రసాదంగా పంచిపెట్టండి. స్వామికి పూజ చేసే ముందు శ్రీరాముల వారికి పూజ చేసుకోవాలి. ఆయనకి చేస్తేనే ఇష్టం కాబట్టి ముందుగా పానకం, వడపప్పు, చలిమిడి ఇవి తప్పనిసరిగా నైవేద్యాలు ప్రిపేర్ చేసి రామయ్యకి పూజ చేసుకున్న తర్వాత ఆంజనేయ స్వామి పూజను చేసుకోవాలి. స్వామి కూడా తులసి దళాలను సమర్పిస్తే చాలా ఇష్టము. ఇవి కూడా కుదిరితే మాలగా కానీ లేదా దళాలతో కానీ పూజను చేసుకోవచ్చు. అయితే పానకం, వడపప్పు, చలిమిడితో పాటు అప్పాలు, వడలు తయారు చేసి ఆంజనేయ స్వామికి నివేదన చేస్తారు. అప్పాలు, వడమాలను కూడా తయారు చేస్తారండి. ఈ అప్పాలను తయారు చేసి మాలగా గుచ్చి స్వామివారికి వేయచ్చు, లేదా చిత్రపటానికి వేయచ్చు, విగ్రహానికి వేసుకోవచ్చు, దేవాలయాలను కూడా ఇవ్వచ్చు. వడలు కూడా అంతే, వడమాలను తయారు చేస్తారు. 108 అప్పాలు ఇలా తయారు చేసుకు మొక్కుకుంటారు. కొన్ని పళ్ళ మీద మొక్కుకొని స్వామివారికి ఇస్తారనమాట. ఈ రోజున వెలిగించే ప్రత్యేకమైన దీపారాధన నవధాన్యాల దీపం ఎలా వెలిగించాలి, ఎందుకు వెలిగిస్తారని పూజా విధిలో షేర్ చేశానండి. ఒకవేళ మీరు ఏదైనా ఏర్పాటు చేసుకోగలిగి మీరు వెలిగించగలిగితే చాలా మంచిది. శని ప్రభావాలు అంటే అర్ధాష్టమ శని, అష్టమ శని, ఏల్నాడు శని అని ఇటువంటి ఏదైనా రాహుకేతు దోషాలు కానీ కాలసర్ప దోషాలు కానీ ఇటువంటివి ఏ ఉన్నా కూడా వాటి నుంచి బయటపడటం కోసం తప్పనిసరిగా ఈ విధంగా నవగ్రహాల దీపం అయితే వెలిగించుకోండి. ఈ నవధాన్యాలు తెచ్చిపెట్టుకోండి. అలాగే పూజకి అవసరమయ్యే దీపపు ప్రమిదలు కానీ అంటే కుందులు కానీ, వాటి కింద వేసే ప్లేట్లు కానీ, అలాగే స్వామివారికి సంబంధించి మరి ఏదైనా పంచపాత్ర, ఉద్ధరణ, హారతి ఇచ్చేది, అలాగే మీరు ఇంకేదైనా దీపాలు వెలిగించదలుచుకుంటే అవన్నీ కూడా ముందుగానే వాష్ చేసేసుకొని ఈ విధంగా అలంకరణ చేసి పెట్టుకోవడం వల్ల పూజ రోజు చక్కగా మనం పూజను ప్రశాంతంగా చేసుకోగలుగుతాము. ముందుగా చేసుకోవాల్సిన ఏర్పాట్లలో ఇవొకటి. ఆ తర్వాత దేవాలయానికి కూడా వెళ్ళి స్వామి దర్శనం చేసుకొని ఎక్కడైనా హనుమాన్ చాలీసా చదువుతుంటే ఆ చాలీసా పారాయణం కూడా చేసి రావడం కానీ ఇవన్నీ చాలా మంచి ఫలితాలు అయితే తీసుకొస్తాయి. మనకి చాలా టైం అనేది దొరుకుతుంది. అలాగే ఇటువంటి శుభకార్యాల్లో కామాక్షి దీపాన్ని కూడా వెలిగించుకోండి. ఇంటికి చాలా మంచిదన్నమాట. లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది అని అంటారు.
స్వామికి ముఖ్యంగా తెచ్చుకోవాల్సినవి తమలపాకులు, అరటిపళ్ళు, అలాగే పూలమాలలు లేదా విడిపూలు, ఎర్రటి పూలు, కొబ్బరికాయ కూడా నివేదన చేస్తేనే ఆయనకి చాలా ఇష్టం. కొబ్బరికాయని కొట్టి ఒక కాయని కొట్టి నివేదన చేయటం, అరటిపళ్ళు ఇవి కూడా తప్పనిసరిగా తెచ్చిపెట్టుకోండి. ఈ పూజని నిత్య పూజా మందిరంలో కూడా చేసుకోవచ్చు, లేదా ప్రత్యేకంగా పూజాపీఠం పెట్టి మీదైనా హనుమాన్ చాలీసా 9 సార్లు పారాయణం కానీ లేదా 3 సార్లు కానీ చదవదలుచుకుంటే కనుక అలా ప్రత్యేకంగా కూర్చొని కూడా స్వామివారి పారాయణం చేయొచ్చు. మీరు ప్రత్యేకంగా పూజాపీఠం పెడుతున్నట్లయితే కనుక ఎక్కడైతే పూజాపీఠం ఏర్పాటు చేసుకుంటున్నారో అక్కడ ఈ విధంగా గోమూత్రంతో కానీ పసుపు నీటిని కానీ చల్లి శుద్ధి చేసుకొని అక్కడ కూడా చిన్న ముగ్గు పెట్టండి. ఆ ముగ్గు పెట్టిన తర్వాత మాత్రమే అలంకరించుకున్న పీటను కూడా అక్కడ స్వామివారికి ఆసనంగా వేయాలి. అలా పూజ జరుగుతున్నప్పుడు స్వామి ఏదో ఒక రూపంలో మనతోనే ఉంటారని నమ్ముతాం కనుక ఆ స్వామి వచ్చి మన పూజలు అందుకుంటున్నట్టునే భావిస్తాం కదా. అందుకని ఈ ఏర్పాట్లు అయితే తప్పనిసరిగా చేసుకోవాల్సిందే. ఒకవేళ మీరు నిత్య పూజా మందిరంలో చేసుకోదలుచుకుంటే కనుక అక్కడ కూడా చిన్న ముగ్గు పెట్టడం కానీ లేదా స్వామివారి విగ్రహానికి ఆ అడుగున తమలపాకు కానీ అవి ఆసనంగా వేసి కూడా మీరు పూజను చేసుకోవచ్చు. ఇలా పీటను పెడుతున్నట్లయితే కనుక పీటను కూడా తప్పనిసరిగా అలంకరణ చేసుకోవాలండి. దీనిపైన ఏదైనా మీరు క్లాత్ వేసినా సరే కొంచెం పసుపు రాసి చిన్న ముగ్గు పెట్టైనా దాని మీద కావాలంటే క్లాత్ వేసుకొని అప్పుడు మీరు విగ్రహాలు కానీ పటాలు కానీ పెట్టుకోవచ్చు. తులసి మొక్క కూడా తప్పనిసరిగా ఇంట్లోనే మనం పెట్టుకుంటాం కనుక ఆ తులసి మొక్కను కూడా అలంకరణ చేయండి. ఈ మే 22వ తారీఖు 2025వ సంవత్సరంలో వైశాఖ బహుళ దశమికి మనము హనుమ జయంతిగా చేసుకుంటున్నాం కనుక గురువారం వచ్చింది కదా. సో ముఖ్యంగా ఈ ఏర్పాట్లన్నీ ముందుగా చేసుకొని నిమ్మకాయలు కూడా తెచ్చిపెట్టుకోండి. ఈ నిమ్మకాయల్ని కడిగి పసుపు రాసి విధంగా కుంకుమ బొట్లతో అలంకరణ చేసి పూజలో వాడండి. పూజలో వాడే నిమ్మకాయల్ని సింహద్వారానికి బయట వైపు కట్టడం, బైక్స్కి ఇంట్లో వెహికల్స్ ఏమైనా ఉంటే వాటికి కట్టడం, డబ్బులు ఇలా ఉంచే ప్రదేశాలు ఉంచడం వల్ల ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ కానీ అవేమీ ఉండదు. ఇంటికి ఉన్న నరదిష్టి కూడా పోతుందన్నమాట. అలాగే పూజకి ముందు రోజే మనం చేయవలసింది గడపని ముందుగానే ముగ్గులేసుకోవచ్చు అంటున్నారు. గడపని అలంకరణ చేసి విధంగా ఇంటి ముందు ముగ్గు కూడా పెట్టుకోవచ్చండి, తప్పులేదు. ఎందుకంటే పండగ లేచేసరికి అంటే మనం తెల్లవారుజాము లేచేసరికి ఇంటి ముందు కళకళలాడుతూ ముగ్గు అనేది తప్పనిసరిగా ఉండాలి. గడపకి పసుపు రాసి బొట్లు అనేవి పెడుతూ ఉండాలి. ముఖ్యంగా వచ్చేసి ఇంటిని పూజా గదిని ఎప్పుడు క్లీన్ చేసుకోవచ్చు. ఎవరికైనా ఏదైనా పీరియడ్ ప్రాబ్లం వల్ల మీరు క్లీన్ చేసుకోలేకపోతే కనుక మనకి వచ్చింది 22వ తారీఖు గురువారమే కాబట్టి ఒకవేళ మీరు ఆ రోజుతో ఏదైనా శుద్ధి అవుతుంటే గురువారం ఉదయం కూడా ఒక్కసారి పూజా రూమ్ని కానీ శుద్ధి చేసుకొని మీరు అప్పటికప్పుడైనా పటాలన్నీ శుభ్రపరచుకొనైనా మీరు పూజను చేసుకోవచ్చు. శుక్రవారం కాదు కాబట్టి ఒకవేళ మీకు అటువంటి అడ్డంకులు ఏం లేకపోతే ఇవాళ మంగళవారం చెయ్యం కదా, రేపు బుధవారం అయినా చేసుకొని స్వామివారికి ఇల్లంతా కూడా పూజ కోసం శుభ్రం చేసుకొని పూజా మందిరం అంతా కూడా ఈ విధంగా సిద్ధం చేసుకొని గురువారం మీరు తెల్లవారుజాము నుంచే ఈ పూజను ఆచరించవచ్చు. దేవాలయం కూడా వెళ్ళొచ్చు. ఎవరికైతే ఇలా ముందుగా చేసుకోవడం కుదరదో గురువారం ఉదయమైనా క్లీన్ చేసుకుని పూజను చేసుకోవచ్చు. అలాగే గ్యాస్ దగ్గర కూడా స్వామివారికి ఏదైనా నివేదన అనేది చేస్తాం కాబట్టి ఆ ప్రసాదాలు తయారు చేయడం కోసం ఇదంతా కూడా గ్యాస్ దగ్గర అంతా కూడా నీట్గా ఉంచుకోండి. ఈ ఏర్పాట్లు అయితే ముందుగా చేసుకుంటేనే చాలా మంచిది అండి. ఇవి చిన్న ఐడియా కోసమే షేర్ చేశాను. మరి ఈ ఏర్పాట్లన్నీ మీరు కూడా చేసుకొని హనుమ జయంతి పూజను చేసుకొని హనుమాన్ చాలీసా చదువుతూ స్వామివారి పూజ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పూజా విధానం ఎలా చేయాలి అనేది నేను ఒక వీడియో అయితే షేర్ చేస్తున్నాను.
ఆ వీడియోలో నవధాన్యాల దీపం ఎలా వెలిగించాలి, పూజాపీఠాన్ని ఎప్పుడు కదపాలి, ఇవన్నీ కూడా ఆ వీడియోలో షేర్ చేశానండి. మరి ఈ ఇన్ఫర్మేషన్ మీకు అందరికీ కూడా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మరొకసారి మీ అందరికీ హనుమ జయంతి శుభాకాంక్షలు. మరి మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోలో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.